Praise the lord. సృష్టిలో మానవులందరికీ తీర్పు తీర్చే దేవునికే తీర్పు తీర్చిన పొంతి పిలాతు అనే రోమా అధికారి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. పిలాతు అనే వ్యక్తి నిజంగా ఉండేవాడా లేదా చరిత్రలో అతని గురించిన ఆధారాలు ఏమైనా ఉన్నాయా అనే విషయాలను సాక్ష్యాలు ఆధారాలతో సహా ఈ వీడియోలో తెలుసుకుందాం. పిలాతు గురించిన కొన్ని ఆసక్తికరమైన వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. పొంతి పిలాతు యేసుక్రీస్తు ప్రభువారికి మరణశిక్ష విధించాడని బైబిల్లో వ్రాయబడింది. చరిత్రలో కూడా పొంతి పిలాతు క్రీస్తు శకం 26వ సంవత్సరం నుండి 36వ సంవత్సరం వరకు యెరూషలేములో రోమా అధికారిగా అంటే యూదా గవర్నర్గా ఉన్నట్లు చరిత్ర చెబుతోంది. ఇతను చాలా క్రూరమైన వాడని, ఇతని వద్దకు వచ్చిన ఖైదీలకు చాలా దారుణమైన శిక్షలు విధించేవాడని చరిత్ర చెబుతోంది. ఇతని గురించి వ్రాయబడిన ఒక శాసనం ఇశ్రాయేలు దేశంలోని పాత కైసరియా అనే పట్టణంలో దొరికింది. ఆ శాసనంలో అతని పేరు వ్రాయబడి ఉంది. ఆ శాసనం ఇదే. ఇది త్రవ్వకాల్లో దొరికింది. రోమా అధికారులు ఎందరో ఉండేవారు. వారందరికీ లేని ఒక గొప్ప పేరు కేవలం ఈ పొంతి పిలాతుకు మాత్రమే వచ్చింది. కారణం ఏమిటంటే యేసుక్రీస్తు ప్రభువారు భూమిపై మానవుడిగా ఉన్న సమయంలో రోమా సామ్రాజ్యపు అధికారిగా, యూదా గవర్నర్గా పిలాతు యెరూషలేములో ఉండటం, యేసుక్రీస్తు ప్రభువారికి మరణశిక్ష విధించిన వ్యక్తి కావడం వల్ల మాత్రమే పిలాతు అనే ఈ వ్యక్తి చరిత్రలో నిలిచిపోయాడు. పిలాతు రోమా సామ్రాజ్యపు అధికారి అవ్వకముందు అతని జీవితం గురించి ఎవ్వరికీ తెలియదు. కానీ ఇప్పుడు పొంతి పిలాతు అనే వ్యక్తి గురించి తెలియని క్రైస్తవుడే ఉండడు. ఎందుకంటే ఇతని గురించి క్రొత్త నిబంధనలోని 4 సువార్తలలో కూడా వ్రాయబడ్డాయి. ఈ పిలాతు గురించి దొరికిన శాసనం ఇస్రాయేల్ దేశంలోని కైసరియా అనే పట్టణంలో దొరికింది. కాబట్టి ఇప్పుడు మనం కైసరియా అనే పట్టణానికి వెళ్దాం. ప్రస్తుతం మనం ఇస్రాయేల్ దేశంలోని పాత కైసరియా అనే పట్టణంలో ఉన్నాం. ఇక్కడ క్రీస్తు శకం 1961లో త్రవ్వకాలు జరుపుతున్నప్పుడు పురావస్తు శాస్త్రవేత్తలకు ఒక రాతి శాసనం దొరికింది. ఆ శాసనం ఇదే. ఈ శాసనం లాటిన్ అక్షరాల్లో వ్రాయబడి ఉంది. ఈ శాసనంపై పొంతి పిలాతు అని వ్రాయబడి ఉంది. పిలాతు పేరు వ్రాయబడిన ఆ ముక్క మాత్రమే దొరికింది. ఈ రాయి ముక్కను పురావస్తు శాస్త్రవేత్తలు పరిశోధించినప్పుడు ఇది 1వ శతాబ్దపు రాయి అని వారు నిర్ధారించారు. కాబట్టి ఈ శాసనం మొత్తంలో ఏమని వ్రాయబడి ఉందో తెలియదు. కానీ ఈ శాసనాన్ని బట్టి పిలాతు అనే వ్యక్తి చరిత్రలో ఖచ్చితంగా ఉన్నాడు అని రుజువు దొరికింది. ఈ శాసనం ప్రస్తుతం ఇస్రాయేల్ దేశంలోని యెరూషలేము పట్టణంలో ఉన్న మ్యూజియంలో ఉంది. ఈ శాసనాన్ని బట్టి చరిత్రలో పొంతి పిలాతు అనే వ్యక్తి ఉన్నాడు అని బైబిల్లో వ్రాయబడిన విషయం నిజమని నిర్ధారణ చేయబడింది. పిలాతు గురించి వ్రాయబడిన ఒక బోర్డు ఇక్కడ పెట్టబడి ఉంది, చూసారా? ఈ బోర్డులో పిలాతు రాతి శాసనం ఇక్కడే దొరికిందని ఆ శాసనం గురించి వివరాలు వ్రాయబడ్డాయి. ఇప్పుడు మనం ఉన్న ఈ ప్రదేశం కైసరియా అనబడే ఆనాటి పట్టణం.
ఇక్కడ కనిపించే ఈ శిథిలాలన్నీ యేసుక్రీస్తు ప్రభువారు పుట్టిన సమయంలో ఉన్న హేరోదు రాజు నిర్మించిన ఆనాటి కట్టడాలు. దీనికి సంబంధించిన పూర్తి వీడియో మన ఛానల్లో ఉంది, చూడని వారు ఆ వీడియో చూడండి. ఆ వీడియో లింక్ కామెంట్ సెక్షన్లో ఇస్తాను, చూడని వారు చూడండి. అంతేకాదు, పొంతి పిలాతు పేరుతో కొన్ని నాణేలు కూడా ముద్రించబడ్డాయి. ఆ నాణేలు కూడా యెరూషలేము పట్టణంలోని మ్యూజియంలో ఇప్పటికీ ఉన్నాయి. పిలాతు వద్దకు తీసుకుని రాబడిన ఏ ఖైదీని కూడా శిక్ష విధించకుండా విడిచిపెట్టేవాడు కాదని, ముద్దాయి చేసిన నేరం చిన్నదైనా కూడా కఠినమైన శిక్షలు విధించేవాడని పిలాతు గురించి చరిత్ర చెబుతోంది. అంత కఠినమైన మనసు కలిగిన పిలాతు యేసుక్రీస్తు ప్రభువారి విషయంలో మాత్రం ఇతనిలో ఏ నేరము గాని ఏ దోషము గాని నాకు కనబడలేదు అని చెప్పాడు. యేసుక్రీస్తు ప్రభువారు బెత్లెహేములో పుట్టిన రోజుల్లో యూదులను పరిపాలించిన హేరోదు రాజు యెరూషలేములో కట్టించిన ఈ భవనంలోనే పిలాతు అనే రోమా గవర్నర్ ఆ రోజుల్లో నివసించేవాడు. ఆనాటి పిలాతు అధికార మందిరం ఇదే. అంటే యేసు ప్రభువారికి తీర్పు జరిగింది, ఆయనకు శిక్ష విధించింది కూడా ఈ భవనంలోనే. యేసుక్రీస్తు ప్రభువారికి తీర్పు విధించే సమయంలో పిలాతు భార్య ఆ నీతిమంతుని జోలికి వెళ్ళవద్దు అని పిలాతుకు కబురు పంపినట్లు, ఆ సమయంలో నజరేయుడైన యేసుకు శిక్ష విధించే విషయంలో ఆ పాపం నాది కాదు అని పిలాతు తన చేతులను కడుక్కున్నట్లుగా కూడా మనం బైబిల్ నందు చదువుతాం. శిక్ష విధించాల్సిన జడ్జి స్థానంలో ఉండి తన ముందు ముద్దాయిగా నిలబడిన యేసుక్రీస్తు ప్రభువారిలో ఏ దోషము గాని ఏ నేరము గాని కనబడలేదు అని పిలాతే తన చేతులు కడుక్కున్నాడంటే యేసుక్రీస్తు ప్రభువారు ఎంత నీతిమంతుడో మనకి అర్థమవుతోంది కదా. పిలాతు యేసు ప్రభువారితో ముఖాముఖిగా మాట్లాడుతూ, నేను నీకు శిక్ష విధించనుగలను, నిన్ను శిక్ష నుండి తప్పించనుగలను అని అన్నప్పుడు, పైనుండి ఇవ్వబడితే తప్ప నీకు నాపై ఏ అధికారము ఉండదు అని యేసుక్రీస్తు ప్రభువారు పిలాతుతో అన్నారు. ఆ మాట విని పిలాతు ఎంతో ఆశ్చర్యపోయాడు. పిలాతు భార్యకు వచ్చిన కలను బట్టి, నీవు ఆ నీతిమంతుని జోలు తీయవద్దు అని ఆమె చెప్పిన విషయాన్ని బట్టి, యేసు ప్రభువారిలో ఏ తప్పు లేదు అని పిలాతు చెప్పిన విషయాన్ని బట్టి యేసు ప్రభువారు నీతిమంతుడు అని పిలాతు అర్థం చేసుకున్నట్లుగా మనం గమనిస్తాం. అంతేకాకుండా యేసుక్రీస్తు ప్రభువారు శిలువపై మరణించినప్పుడు మధ్యాహ్నం 12 గంటల నుండి సాయంత్రం 3 గంటల వరకు యెరూషలేము పరిసర ప్రాంతమంతా అస్సలు సూర్యుడే కనబడనంతగా చిమ్మ చీకటి కమ్మటం, యేసుక్రీస్తు ప్రభువారు శిలువపై మరణించిన సమయంలో యెరూషలేములో పెద్ద భూకంపం వచ్చి సమాధులు తెరుచుకొని చనిపోయిన వారిలో కొందరు నీతిమంతులు బ్రతికి యెరూషలేము పట్టణంలో ఉన్న వ్యక్తులకు కనబడ్డారు. ఆ రోజు భూకంపం వచ్చినప్పుడు యెరూషలేములో ఉన్న ఈ సమాధులలో నుండే కొందరు బ్రతికి పట్నం లోపలికి వచ్చి కనిపించారు. ఈ విషయాలన్నీ పిలాతుకు ఖచ్చితంగా తెలుసు. ఈ విషయం గురించి మత్తయి సువార్త 27వ అధ్యాయము 52, 53 వచనాలలో ఇలా వ్రాయబడింది. సమాధులు తెరవబడెను, నిద్రించిన అనేక మంది పరిశుద్ధులు శరీరములు లేచెను. వారు సమాధులలో నుండి బయటికి వచ్చి ఆయన లేచిన తరువాత పరిశుద్ధ పట్టణంలో ప్రవేశించి అనేకులకు అగపడిరి.
ఇది చాలా ఆశ్చర్యకరమైన విషయం. చరిత్రలో ఇంతకు ముందు ఎప్పుడూ ఇలా జరగలేదు. యూదుల మహాసభలోని సభ్యుడైన అరిమతయియ యోసేపు యేసుక్రీస్తు ప్రభువారి దేహాన్ని తనకివ్వమని పిలాతును అడగడాన్ని బట్టి ఆనాటి ప్రభుత్వంలో కూడా కొందరు యేసు ప్రభువారిని నీతిమంతుడిగా, దేవుని కుమారుడిగా అంగీకరించారు అని అర్థమవుతోంది. ఆ రోజు ప్రధాన యాజకుడు, శాస్త్రులు, పరిసయ్యులు, యూదుల పెద్దలు పిలాతు వద్దకు వెళ్ళి అతను చనిపోయాక మూడో రోజున తిరిగి లేస్తాను అని మాతో చెప్పాడు. 3 రోజుల తర్వాత అతని శిష్యులే అతని శరీరాన్ని సమాధి నుండి తీసుకుని వెళ్ళి మరోచోట దాచేసి ఆయన తిరిగి లేచాడు అని చెప్పే అవకాశం ఉంది కాబట్టి పోలీసులను పంపి ఆ సమాధి వద్ద గట్టి కాపలా పెట్టమని పిలాతును అడిగారు. అందుకు పిలాతు అంగీకరించి మీకు కావలసినంత మంది పోలీసులను తీసుకుని వెళ్ళి యేసు సమాధి వద్ద కాపలా పెట్టుకోమని చెప్పి పోలీసులను సమాధి వద్దకు పంపాడు. ఈ విషయం గురించి మత్తయి సువార్త 27వ అధ్యాయము 62 నుండి 66 వచనాల వరకు వ్రాయబడి ఉంది. తరువాత యేసు ప్రభువారిని పెట్టిన సమాధి రాయి దొర్లించబడడం, యేసుక్రీస్తు ప్రభువారు మూడవ రోజు సమాధిలో నుండి పునరుద్ధానుడై తిరిగి లేచాడని పిలాతుకు ఖచ్చితంగా తెలుసు. ఎందుకంటే పిలాతు ఆ రోజుల్లో రోమా గవర్నర్ కాబట్టి రోమా పోలీసు వ్యవస్థ అంతా పిలాతు చేతిలోనే ఉంది. ఆదివారం జరిగిన ఆ విషయాన్ని, అంటే యేసుక్రీస్తు ప్రభువారు పునరుద్ధానుడై లేచిన విషయం గురించి, అక్కడ కనబడిన దేవదూతల గురించి, అక్కడ చూసిన గొప్ప కాంతి గురించి రోమా పోలీసులు పిలాతుకు తెలియచేశారు. యేసు ప్రభువారు పునరుద్ధానుడు అయ్యాక ఆ విషయాన్ని ఎవరికీ చెప్పవద్దని చెప్పి యేసు ప్రభువారి సమాధి వద్ద ఉన్న సైనికులకు యూదా పెద్దలు చాలా డబ్బులు కూడా ఇచ్చారు. ఈ విషయం గురించి పిలాతు అడిగితే మేము ఏమని చెప్పాలి అని సైనికులు యూదుల పెద్దలను ప్రశ్నించినప్పుడు, మేము నిద్రపోతున్నప్పుడు ఆయన శిష్యులు వచ్చి ఆయన దేహాన్ని ఎత్తుకొని వెళ్ళిపోయారు అని అందరితో చెప్పండి, పిలాతుకు మాత్రం మేము సర్ది చెప్తాం, ఇందులో మీకు వచ్చిన భయం ఏమీ లేదు అని వారు అన్నట్లుగా బైబిల్ నందు మనం చదువుతాం. అంతేకాదు, ఆ రోజు జరిగిన ఆ సంఘటనను గురించి యెరూషలేములో ఇప్పటికీ కూడా చెప్పుకుంటున్నారు అని బైబిల్ నందు వ్రాయబడి ఉంది. మత్తయి సువార్త 28వ అధ్యాయము 11 నుండి 15 వరకు ఇలా వ్రాయబడి ఉంది. వారు వెళ్ళుచుండగా కావలి వారిలో కొందరు పట్టణములోనికి వచ్చి జరిగిన సంగతులన్నింటినీ ప్రధాన యాజకులతో చెప్పిరి. కాబట్టి వారు పెద్దలతో కూడి వచ్చి ఆలోచన చేసి ఆ సైనికులకు చాలా ద్రవ్యమిచ్చి, మేము నిద్రపోవుచుండగా అతని శిష్యులు రాత్రివేళ వచ్చి అతనిని ఎత్తుకొని పోయిరని మీరు చెప్పుడి. ఇది అధిపతి చెవిన పడిన ఎడల మేమతనిని సమ్మతపరచి మీకేమియు తొందర కలగకుండా చేతుమని చెప్పిరి. అప్పుడు వారు ఆ ద్రవ్యము తీసుకొని తమకు బోధింపబడిన ప్రకారము చేసిరి. ఈ మాట యూదులలో వ్యాపించి నేటి వరకు ప్రసిద్ధమై ఉన్నది అని బైబిల్ నందు వ్రాయబడి ఉంది. యేసుక్రీస్తు ప్రభువారితో ముఖాముఖిగా మాట్లాడిన వ్యక్తి పిలాతు. యేసుక్రీస్తు ప్రభువారికి మరణశిక్ష విధించిన వ్యక్తి పిలాతు. అంతేకాకుండా ఆ రోజుల్లో యెరూషలేములో యూదులకు గవర్నర్గా పిలాతు పనిచేస్తూ ఉన్నాడు కాబట్టి పిలాతుకు ఆ రోజు జరిగిన సంఘటన మొత్తం చాలా వివరంగా ఖచ్చితంగా తెలుసు.
ఆ రోజుల్లో జరిగిన సంఘటనలన్నిటికీ పిలాతే ప్రత్యక్ష సాక్షి. కాబట్టి పిలాతు, అతని భార్య ఇద్దరూ కూడా క్రైస్తవ్యాన్ని పొందినట్లుగా చరిత్రకారులు భావిస్తున్నారు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారి ఆరోహణం తర్వాత పిలాతు వ్రాసిన 2 ఉత్తరాలలో క్షమాపణ అనే విషయం యేసుక్రీస్తు నుండి నేర్చుకోవచ్చు అని వ్రాసినట్లుగా చరిత్రకారులు చెబుతారు. క్రీస్తు శకం 36వ సంవత్సరంలో సమరయులు నివసించే ప్రదేశంలో ఉన్న గెరిజిం పర్వతంపై సమరయుల ఉద్యమాన్ని హింసాత్మకంగా అణిచివేసినందుకు పొంతి పిలాతు గవర్నర్ పదవి నుండి తొలగించబడ్డాడు. పిలాతు కొన్ని సంవత్సరాల తర్వాత ఆత్మహత్య చేసుకుని చనిపోయినట్లుగా కూడా కొంతమంది భావిస్తారు. ఎందుకంటే లోకరక్షకుడు అయిన యేసుక్రీస్తు ప్రభువారికే శిలువ మరణం విధించిన కారణంగా అతను తన ప్రశాంతతను కోల్పోయి తనకు తానే ఆత్మహత్య చేసుకున్నట్లుగా కొందరు భావిస్తారు. కానీ దానికి ఆధారాలు లేవు. ఈ విధంగా బైబిల్ నందు వ్రాయబడిన పిలాతు అనే యూదా గవర్నర్ నిజంగా ఉన్నాడు అని చరిత్ర ఆధారాలతో సహా నిరూపిస్తూ ఉంది. కాబట్టి బైబిల్ నిజమని బైబిల్ వ్యతిరేకులు కూడా ఒప్పుకోక తప్పడం లేదు. పిలాతును గురించి కొన్ని వివరాలు ఇప్పుడు మనం తెలుసుకున్నాం కదా. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Praise the Lord. Me brother Benhur Babu.